మొన్న మనం చారిటీ చేస్తున్నప్పుడు దేవసహాయం నాకు ఒక మాట చెప్పాడు. అన్న, ఒక అతను ఉన్నాడు, కాలు తీసేశారు మన శివ వాళ్ళ తాలూకా. అతను క్రైస్తవుడు కాదు, హిందువే, ఎవరూ లేనివాడు, ఒంటరితనంలో ఉన్నాడు, ఇల్లు కూడా పడిపోయే పరిస్థితిలో ఉంది, ఏదైనా హెల్ప్ చేద్దామా అని అడిగినప్పుడు వెంటనే చేద్దామని చెప్పేసి అతనికి కావాల్సిన నిత్యావసర వస్తువులు, బియ్యం, ఇంటికి సంబంధించిన సరుకులు, సామాన్లు, గ్యాస్ స్టవ్ ఇచ్చి పంపించి మన పిల్లలందరూ వెళ్ళి ఆ కుటుంబంలో అతనికి సహకరించి వచ్చాం. ఆయన ఇంటి నిండా హిందూ దేవీ దేవతల చిత్రపటాలు ఉన్నాయి. మనకు అవన్నీ అనవసరం. అక్కడ ఆ వ్యక్తి సాటి మనిషి అంతే. అతను హిందువా, క్రైస్తవుడా, ముస్లిమా మనకు అనవసరం. అతని మతం అతని వ్యక్తిగతం. సాటి భారతీయుడు. ఆ ఒక్క కారణం చేత అతని ఇంటికి వెళ్ళి మన వాళ్ళు హెల్ప్ చేసి రావడం జరిగింది. దేశభక్తి అంటే అది. మీరు మిమ్మల్ని ప్రేమించే వారినే ప్రేమిస్తుంటే మీకేం ఫలం కలుగుతుంది? నేను హిందువుల్నే ప్రేమిస్తా, నేను క్రైస్తవుల్నే ప్రేమిస్తా, నేను ముస్లింలనే ప్రేమిస్తా, వాళ్ళు నా మతం వాళ్ళు కాబట్టి అనే మూఢత్వం, మూర్ఖత్వం ఒకవేళ మనలోనికి వస్తే అది నిజమైన దేశ.